అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఒంగోలు హైదరీ క్లబ్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున లిబరేషన్ కార్యకర్తలు పాల్గొన్నారు. జిల్లా కన్వీనర్ చిటితోటి శోభన్ బాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు పికే రాజేశ్వరరావు అధ్యక్షత వహించారు. రానున్న రోజుల్లో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి విశ్రాంత కలెక్టర్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో పార్టీని అధికారం దిశగా పయనింపజేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ కోఆర్డినేటర్ దార్ల పోతురాజు, ఫోర్స్ అధ్యక్షులు సుధీర్ బాబు, కొత్తపట్నం మండలం సలహాదారులు డి కోటేశ్వరరావు, కోఆర్డినేటర్ జజ్జర శ్రీనివాసరావు, మండల కోఆర్డినేటర్ దేవరపల్లి రమేష్, డి కోటేశ్వరరావు, ప్రభుదాసు, రాధాకృష్ణ, సిబి రావు తదితరులు పాల్గొన్నారు.
చీఫ్ మినిస్టర్, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని నేను, నన్ను మీరు రానియకపోతే ఎలాగో అని చెప్పి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఏదో మొత్తం మీద చెప్పి రికమెండేషన్ చేయించుకుంటే లోపలికి వెళ్ళి, ఆ లోపలికి వెళ్తే రైస్ అక్రమంగా జరుగుతున్నాయి, సీజ్ the ship అన్నాడు. సీజ్ the ship అంటే నోబడి కేర్. ఇదే చెప్పాడు నేను విజయవాడలో సార్ విజయ్ కుమార్ గారు. ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో సీజ్ the ship అంటే నోబడి కేర్ ఆయన. ఎందుకని? అది ప్రైవేట్ యాజమాన్యంలో ఉంది, ఆ పోర్టు ప్రైవేట్ యాజమాన్యంలో ఉంది. నువ్వెవడవి? గవర్నమెంట్ ఉప ముఖ్యమంత్రి అయితే మాకేంటి, ముఖ్యమంత్రి అయితే మాకేంటి?
ఆయన పట్టించుకోలే, సీజ్ లేదు, ఏం లేదు, వచ్చేసారు. అంటే ఇవాళ ప్రైవేట్ యాజమాన్యంలో ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ యాజమాన్యంలోకి పెడితే అక్కడ ఏమన్నా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయ్యిందా? ఎస్సీ, ఎస్టీ, బీసీ లేకపోతే ఓబీసీ ఈ రిజర్వేషన్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతుందా? మరి ఈ పేద వర్గాల పిల్లలు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి చదివించుకోవాలి పిల్లల్ని, ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉద్యోగాలు చేయడానికి వీల్లేదు, డాక్టర్లు కావడానికి వీల్లేదు. ఒక హాస్పిటల్ని పెడితే కొన్ని వందల పడకలు వస్తాయి, అక్కడ కొన్ని వేల పడకలు వస్తాయి, ఉచితంగా వైద్యం అందిద్ది, కొన్ని వేల మంది ఉద్యోగస్తులు వస్తారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు వస్తారు. రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ అయితే అక్కడ ఎంతో మంది లబ్ధి పొందుతారు, డాక్టర్లు అవుతారు, లేకపోతే టెక్నికల్ స్టాఫ్ అవుతారు, ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. కనీసం 3-4 వేల మంది ఉద్యోగాలు ఒక మెడికల్ కాలేజీ పెడితే వస్తాయి. పేద విద్యార్థులకు ఎన్నో ఉచితంగా సీట్లు వస్తాయి. ఇవాళ మీరు దాన్ని తీసుకెళ్ళి అంతకు ముందున్న గవర్నమెంట్ 50% బయటకు ఇస్తాము, మిగతా అన్నీ కూడా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పానంటే, సాక్షాత్తు మన ముఖ్యమైన మంత్రి గారు ఆయన ఒకటి ప్రకటన చేస్తాడు, విద్యాశాఖ మంత్రి, ముఖ్యమైన మంత్రి వాడు గవర్నమెంట్ ఎవరైనా లోకేష్ గారు. ఆయన ఎలక్షన్స్ ముందు ప్రచారం చేసేటప్పుడు ఏం చెప్పాడంటే, అసలు 50% ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి అన్యాయం చేస్తుంది గవర్నమెంట్, మేము వస్తే ఆ 50% కూడా జనాలకు ఇచ్చేస్తాం అని ప్రకటించి అధికారంలోకి వచ్చి జనాన్ని మోసం చేసి ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చి ఇవాళ మొత్తం తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే ఏమనుకోవాలి నిన్ను? ఇంకా ఈ మధ్య ఎక్కడో విన్నా నేను, చూసా, ఒక వీడియోలో చూసా, 99 పైసలకి ఏంటండి 55 పైసలకు కూడా ఇస్తాము మేము. ఎంత అహంకారంతో వాళ్ళ గవర్నమెంట్ పనిచేస్తా ఉందండి. అంటే ఏం చేయదలుచుకున్నారు మీరు? మీకు అధికారం చేతిలో ఇస్తే మీరు అన్ని దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఉన్న గవర్నమెంట్ స్కీమ్స్ అన్నిటిని కూడా తారుమారు చేసేసి ఇవాళ పనికి ఆహార పథకం, దానివల్ల ఇవాళ మహాత్మా గాంధీ పేరు మీద ఉన్నది అది, దాన్ని తీసుకెళ్లి ఇవాళ దానికి నిధులు పర్సంటేజ్ తగ్గించేసి 70% ఇవ్వాల్సినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ పూర్తిగా తగ్గించేసి మీరే పెట్టుకోండి, 40% 50% మీరే పెట్టుకోండి అని స్టేట్ గవర్నమెంట్ మీద నెట్టేస్తే ఇవాళ కనీసమైన ఒక నమ్మకం ఉండేది పేద ప్రజానీకానికి. పనికి ఆహార పథకం ఉన్నప్పుడు కొన్ని రోజులు మాకు మరి ఒక 3 నెలల రోజుకు 300 రూపాయలు ఎంతో వస్తాయి వాళ్ళకి, కనీసం తినటానికి కూడుండే పరిస్థితిని ఇవాళ దాన్ని తీసేసి ఎత్తేసే పరిస్థితి, ఉన్న స్కీమ్స్ అన్ని ఎత్తేస్తారు. మనం ఇవాళ ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయంటే ఇక మనం నిత్యం అనేక చూస్తూనే ఉన్నాం. అగ్రవర్ణాల వారి దాష్టికం ఈరోజు ఏ రకంగా పోయిందంటే, వాళ్ళు తప్పులు చేసి ఏదైతే బాధితులుగా ఉన్నారో వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టే పరిస్థితి ఎంత దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి అంటే మన రాష్ట్రంలో మరి అత్యంత దారుణంగా ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఉందో వాళ్ళకి అంటగాగుతూ, కూటమి ప్రభుత్వమే కాదు అపోజిషన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళకి తాబేదారుగా మారి అన్నిటికీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఇవాళ ఎవ్వరు కూడా ఎవరి దగ్గర నుంచి కూడా మనకు రక్షణ లేని పరిస్థితి ఉంది. ఇవాళ మనం మన జెండాని మనం మోసుకోకపోతే భవిష్యత్తులో మనం చాలా నష్టపోతాం. ఇవాళ విజయ్ కుమార్ గారు వచ్చిన తర్వాత ఇవాళ అనేక కేసుల్ని బయటకు తీసుకొచ్చి వాటిలో వాస్తవాన్ని అందరికి వివరించి, ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడు అనేక ముఖ్యమైన పోర్ట్ఫోలియోల్లో ఆయన పనిచేయడం వల్ల ఆయనకి మొత్తం కంప్లీట్ నాలెడ్జ్ ఉంది, దాని మీద కమాండ్ ఉంది. ప్లానింగ్ కమిషన్ అనే దానికి ఆయన ముఖ్యమైనటువంటి పోస్టులో ఆయన పనిచేయడం వల్ల ఈ రాష్ట్రానికి బడ్జెట్ ఎంత ఉంది.
లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దళాధిపతి శ్రీ విజయ్ కుమార్ GSRKR మాజీ కలెక్టర్ గారి యొక్క ఆశయాలను, ఆయన సిద్ధాంతాన్ని ఒంగోలు నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తీసుకువెళ్తూ ఉన్నాం. దాని మీద కార్యకర్తల సమావేశం డిసెంబర్ 6వ తేదీ 2025న ఇదే హైదర్ క్లబ్లో, ఇదే హాల్లో చేయడం జరిగింది. మెయిన్ ఎజెండా ఏంటంటే పార్టీ నిర్మాణం. పార్టీ నిర్మాణం, ఈ నిర్మాణంలో జరుగుతున్నటువంటి కొంతమంది కార్యకర్తల్ని తయారు చేసి వారికి పార్టీ సభ్యత్వాన్ని తీసుకొని ఇంకా నియోజకవర్గంలో చాలా ఇష్యూస్ మీద ఈరోజు మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. కార్యకర్తలుగా ఇంకా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు విజయ్ కుమార్ గారు ప్రతి కులంలో ఉన్నటువంటి పేదలు, నిరుపేదలను చట్టసభల్లోకి పంపించాలని ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్రను, ఈ కుట్రలను బహిర్గతం చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష నేతగా నిలుస్తున్నటువంటి నేత అలాంటి నేతకు ఈరోజు ముందుండి ఒంగోలు నియోజకవర్గాన్ని 2029లో దాదాపుగా 15,000 మంది కార్యకర్తలను తయారు చేయాలనేటువంటి కంకణంతో ముందుకెళ్తూ ఉన్నాం. అంతేకాకుండా 2029లో విజయ్ కుమార్ గారిని చట్టసభల్లోకి పంపించేటువంటి ఆలోచనతో ముందుకెళ్తూ ఉన్నాం. ఎందుకు వెళ్తున్నామంటే ఈరోజు జరుగుతున్నటువంటి దాడులు చూడండి, ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయాలు చూడండి, ఇవన్నిటికి కూడా దళాధిపతి విజయ్ కుమార్ గారు అంటున్నారు, ప్రత్యామ్నాయ రాజకీయాలు కాకుండా ప్రస్తుత రాజకీయాలు చాలా అవసరం అని ముందుకు వస్తున్నటువంటి మహానేత. ఆయన ఆశయ సాధనలో ఆయన సిద్ధాంతాన్ని అనుసరించి ఈరోజు ఒంగోలు నియోజకవర్గం ముందుకెళ్తుంది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు భరోసా విజయ్ కుమార్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులకు భరోసా విజయ్ కుమార్ గారు, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నా మహిళా సోదరులకు భరోసా విజయ్ కుమార్ గారు, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అవ్వ తాతలకు భరోసా విజయ్ కుమార్ గారు. ఈరోజు మా నాయకుడు విజయ్ కుమార్ గారని ఈరోజు ఆయన వైపు చూస్తూ ఉన్నాయి. కానీ కొన్ని రాజకీయ పార్టీలకి భయపడి చాలా మంది ధైర్యంగా ముందుకు రాలేకపోతున్నారు. అలాంటి ధైర్యాన్ని ఇవ్వటానికి ఈరోజు ఒంగోలులో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలులో ప్రతి గ్రామంలో భరోసా ఇవ్వడానికి మేము తిరుగుతూ ఉన్నాం. దీనికి గ్రామాల్లో, మండలాల్లో, పట్టణాల్లో కమిటీలు కూడా వేసి ఉన్నాం. ఈరోజు చాప కింద నీరులాగా ఇది పెద్ద ఉధృతం కాబోతుంది. రానున్న రోజుల్లో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఈ పార్టీలో సభ్యత్వం తీసుకునేటువంటి వాళ్ళు ఈ పార్టీలో 100% ఎవరైతే మేము చేస్తామనుకున్న వాళ్ళకే మేము సభ్యత్వం ఇస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి మిత్రులారా, మన జెండా ప్రతి ఇంటి మీద ఎగరాలి, మన నాయకుడు ప్రతి ఇంట్లో ఉండాలి.